నిజమైనా నేను చూస్తున్నా అల్లుళ్ళు తోక బల్లు బల్లుల్లాగా ఎగురులాడుతు బల్లి తోక తోకదెగితే ఎట్లా ఎగురుతుందో అల్లుళ్ళు కూడా గట్లనే ఎగురుతారు ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే అయ్యగారికి మరి బామూజులే వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు అసెంబ్లీకి మాత్రం రాడు చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని పడి లాంటి వాళ్ళు అంతేనా మరి అట్లాంటి బడి తొండలు నేను టీవీ నైన్ లో వైపు కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు సిగ్గున అని అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా సమస్యల మీద అసెంబ్లీలో మా కళ్ళకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్ లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దారబోసి కాళేశ్వరం దద్దమ్మ నువ్వు అట్లా కట్టినవో లేవో ఇట్లా కూలిపోయింది ఇంతకంటే ప్రపంచంలో దివాలగాడ ఉంటాడాన్ని నేను అడుగుతున్నా కాళేశ్వరం డిజైన్ వేసినప్పుడు తీసినవా దిగినప్పుడు దించినవా నేను అడుగుతున్నా రాపోదం ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు గారి నియోజకవర్గమే మంత్రిలోనే కాళేశ్వరం ఉంది చిన్న కాళేశ్వరం కాళేశ్వరం కలిసిపోదాం సోడియ సవాలు విసురుతున్న కేసీఆర్ నువ్వు కట్టిన అద్భుతం ఏందో ఈ అద్భుతం తెలంగాణ డైరేకంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం ఆమె కూర్చుందాం నిపుణులను పిలిపిద్దాం మేధావులను పిలిపిద్దాం తెలంగాణ సమాజాన్ని ఆహ్వానిద్దాం అన్ని ప్రభుత్వం అడిగేటోడు నీ ఓడే చూపించేటోడు నీ నీ సొల్లు పురాణం అంతా నాలుగు గంటలు చెప్తున్నావు కదా నువ్వు కట్టింది అయితే కాళేశ్వరం దగ్గరని చర్చ పెడతాం రా లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలింది మేడి కద్ద మేడి పండు సుందర్ల సున్నమైంది అన్నారం ఆకాశంలో కలిసిపోయింది ఇది ఆ సన్నాసి చేసిన गोप पनी पदेंनीस्ते गे कट